ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించిన అరుదైన ఘనత జనసేన పార్టీ సొంతం చేసుకుందని జూన్ 4న ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్లో చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో 21 స్థానాల్లో పోటీ చేసిన జనసేన అన్ని స్థానాల్లో విజయం సాధించింది. ఈ విజయంతో ప్రజలు తన మీద చాలా పెద్ద బాధ్యతను పెట్టారని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు గెలిచినంత బాధ్యతను ప్రజలు తమ మీద పెట్టారని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. గత ఎన్నికల్లో ఒకే సీటును గెలుచున్నప్పటికీ తన మానసిక స్థితి ఇప్పుడు అన్ని స్థానాలు గెలిచిన తర్వాత ఉన్న మానసిక స్థితి ఒకటేనని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఓటమితో పాఠాలు నేర్చుకున్నానని తప్ప నిరాశ పడలేదన్నారు. ధర్మం కోసం నిలబడితే ధర్మం తనను గెలిపించిందని, కనిపించని దేవుళ్ళందరికీ ఈ రోజున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. తనను గెలిపించిన పిఠాపురం ప్రజలకు, కదం తొక్కిన జన సైనికులకు, యువతకు, తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా ఆంధ్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు అద్భుత విజయం సాధించడంతో ముఖ్యంగా మెగా ఫ్యామిలీ హీరోలు, సభ్యులు తెగ ఆనందపడిపోతున్నారు. అందరిలో రామ్ చరణ్ కూడా ఉన్నారు. ఇప్పటికే ఎమోషనల్ ట్వీట్ చేశారు రామ్ చరణ్. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా రామ్ చరణ్ గారు దాదాపు 10 కోట్లు విలువ చేసే ఒక కాస్ట్లీ కార్ని గిఫ్ట్గా ఇచ్చారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.